శివాలయంలోకి దెయ్యాలు ప్రవేశించగలవు అని మీకు తెలుసా? సాధారణంగా హిందూ మతం ప్రకారం దెయ్యాలు ఆలయాల్లోకి ప్రవేశించలేవు. ఎందుకంటే మన హిందూ దేవుడి ఆలయాలు నెగిటివ్ ఎనర్జీస్ని, భూత ప్రేతాలని తరిమి కొట్టే శక్తివంతమైన స్వభావంతో నిండి ఉంటాయి. కానీ శివాలయాల్లో మాత్రం అలా కాదు. దెయ్యాలు, భూతాలు ఈజీగా ఎంటర్ అయిపోతాయి. ఎందుకంటే శివుడు అన్ని ఆత్మలను స్వాగతిస్తాడు. ఆ పరమేశ్వరుడికి మంచి చెడు అనే భేదం ఉండదు. అతను అందరినీ అంగీకరిస్తాడు, సమానంగా చూస్తాడు. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే మధ్యప్రదేశ్లోని మొరైనా జిల్లాలో కకన్నాథ్ ఆలయం ఉంది. ఈ శివాలయాన్ని దెయ్యాలు ఒక్క రాత్రిలో నిర్మించారంట. అవును, మీరు విన్నది నిజమే. శివుడి మీద అపార భక్తితో దెయ్యాలు రాళ్లను మోసుకొచ్చి ఒక్క రాత్రిలో ఈ పురాణ ఆలయాన్ని నిర్మించాయట. పరమేశ్వరుడు త్రినేత్రధారి, భక్తుల కష్టాల్ని పోగొట్టే దేవుడు. అతని ప్రేమ తనను ఆరాధించే దాంట్లో సర్వం తానే అయి విస్తరిస్తుంది. ఈ గుణం వల్లే శివుడు అందరికీ ఆరాధ్య దైవం. అది భూతాలైనా మనుషులైనా ఆ పరమేశ్వరుడికి అందరూ ఒకటే.